హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MK Talks ఛానల్కి స్వాగతం. ఎవరైనా మరణించినప్పుడు ఇచ్చే జ్ఞాపకార్థం స్టీలు వస్తువులు, ప్లేట్లు తీసుకుంటే మీకు ఏం జరుగుతుందో తెలుసా? సాధారణంగా ఎవరైనా మరణించినప్పుడు వారి కుటుంబ సభ్యులు ఏదో ఒక వస్తువును మరణించిన వ్యక్తి జ్ఞాపకార్థంగా పంచుతూ ఉంటారు. అయితే చాలామంది స్టీల్ plates లేదా స్టీల్ బాక్సులు ఇస్తూ ఉంటారు. మరి ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులు తీసుకోవచ్చా? తీసుకుంటే ఏదైనా దురదృష్టం పడుతుందా అనే సందేహం చాలామందికి ఉంటుంది. అలాగే ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువులలో భోజనం చేయవచ్చా అనే సందేహం కూడా చాలామందికి వచ్చే ఉంటుంది. ఈ జ్ఞాపకార్థ వస్తువులను దైవ నివేదనలకు, శుభకార్యాలకు వాడుకోవచ్చా అని చాలామంది సందేహపడుతూ ఉంటారు. మీకు వచ్చిన ఈ సందేహాలు అన్నింటికీ సమాధానాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా ఎవరైనా చనిపోయినప్పుడు 13 రోజులు లేదా 14 రోజులకు అన్న సంతర్పణ చేస్తారు. అంటే చుట్టాలు, చుట్టుపక్కల వారిని పిలిచి భోజనాలు పెట్టుకుంటూ ఉంటారు. వీటిని దినం భోజనాలను కూడా పిలుస్తూ ఉంటారు. చాలామంది ఈ దినం భోజనాలకు వెళ్ళడానికి కూడా చాలా భయపడిపోతూ ఉంటారు. చావు భోజనానికి వెళ్తే చావుని ఇంటికి తెచ్చుకున్నట్టే అని భయపడిపోతూ ఉంటారు. కానీ ఇదంతా అపోహ మాత్రమే. ఇలాంటివి అస్సలు నమ్మవద్దు అని garuda పురాణం వివరిస్తుంది. అసలు దినం భోజనాలకు వెళ్తే చాలా మంచిదంట. ఈ అన్నదానం ఎందుకు చేస్తారంటే ఆ చనిపోయిన వ్యక్తి ఎవరికి రుణం ఉన్నాడో తెలియదు కాబట్టి అన్నదానం చేస్తే ఆ రుణం తీరిపోతుందంట. దినం భోజనాలకు పితృదేవత ప్రసాదం అని భావించి ఆ ప్రసాదాన్ని తప్పక స్వీకరించాలని శాస్త్రాలలో చెప్పారు. కనుక దినం భోజనాలకు అందరూ తప్పకుండా వెళ్ళాలి. అంతేకాదు, ఈ అన్నదానం వలన చనిపోయిన వ్యక్తి ఖాతాలో పుణ్యం పెరుగుతుంది, దానివల్ల పాపం కూడా తగ్గిపోతుంది. కాబట్టి దినం భోజనాలకు ఎంతో ప్రాముఖ్యత ఉందని పండితులు సూచిస్తున్నారు. అలాగే ఈ మధ్యకాలంలో చనిపోయిన వారి జ్ఞాపకార్థంగా స్టీలు ప్లేట్లను, ప్లాస్టిక్ వస్తువులను ఇస్తూ ఉంటున్నారు. ఈ వస్తువులను తీసుకుంటే నష్టమేమి జరగదని garuda పురాణం వివరిస్తుంది. కానీ జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువులను సరే నేరుగా ఇంట్లోకి తెచ్చుకోకూడదంట. ఈ వస్తువులను ఇంటికి తీసుకువచ్చే ముందు వాటిని మన ఇంటి బయటనే ఉంచి నీళ్లతో కడిగి బాగా ఆరబెట్టిన తర్వాతే ఇంట్లోకి తీసుకురావాలని శాస్త్రం వివరిస్తుంది. జ్ఞాపకార్థంగా ఇచ్చిన స్టీలు వస్తువులను మనం తినే భోజనానికి వాడుకోవచ్చు. ఈ మధ్య కాలంలో చాలామంది చేస్తున్న పెద్ద పొరపాటు ఏమిటంటే ఈ జ్ఞాపకార్థ వస్తువులలోనే తమకు తెలియకుండా దేవుడి నైవేద్యాలను తయారు చేస్తూ ఉంటారు. కానీ ఇది తెలిసి చేసినా తెలియక చేసినా పెద్ద తప్పు అని శాస్త్రం వివరిస్తుంది. కాబట్టి ఈ జ్ఞాపకార్థ వస్తువులను ఇంట్లో ఎక్కువ రోజులు ఉంచకపోవడమే మంచిదని వేద పండితులు హెచ్చరిస్తున్నారు. hindu మతంలో మరణం ముగింపు కాదని నమ్ముతారు. ఎందుకంటే హిందువులు పునర్జన్మను నమ్ముతారు కాబట్టి. మరణించిన వ్యక్తి ఆత్మ మరొక శరీరంలో పునర్జన్మ పొందుతుందని నమ్మకం. అయితే కొంతమందికి కొన్ని నమ్మకాలు ఉంటాయి. చనిపోయిన వారి బట్టలు వేసుకోకూడదని, వారి వస్తువులు కూడా ముట్టుకోకూడదని, వారికి సంబంధించిన ఇంట్లో ఉంచకూడదని నమ్ముతుంటారు. garuda పురాణం ప్రకారం మరణించిన వ్యక్తికి సంబంధించిన బంగారు ఆభరణాలను వేరొకరు ఎట్టి పరిస్థితుల్లోనూ ధరించకూడదు. ఎందుకంటే ఈ బంగారాన్ని మైలు బంగారం అని అంటారు. ఈ మైలు బంగారం ధరించిన వారికి చనిపోయిన వారి ఆత్మ ఆవహిస్తుందంట.
అలా జరగకూడదంటే ఆ బంగారంతో కొత్త నగలు చేయించుకోవడం మంచిది. అలాగే మృతి చెందిన వారి దుస్తులు ధరించకూడదంట. అలా చేస్తే పలు ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుందంట. కాబట్టి వారి దుస్తులను పారేయాలి. లేదా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మరణించిన వారి దుస్తులను దానం చేయాలి. ఎందుకంటే వారి దుస్తులను దానం చేయడం వల్ల మరణించిన వారి ఆత్మకు శాంతి చేకూరుతుందని నమ్ముతున్నారు. కుటుంబ సభ్యుల మరణం తర్వాత చనిపోయిన వ్యక్తికి చెందిన చేతి గడియారాన్ని కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపయోగించకూడదు. లేదంటే మృతి చెందిన వారు కూడా మీకు పదే పదే కలలోకి వస్తారు. కాబట్టి గడియారాన్ని పెట్టుకోకుండా ఉండటమే మంచిది. మన hindu సంప్రదాయం ప్రకారం ఒక మనిషి చనిపోయిన తర్వాత వారి కాళ్ళ బొటని వేళ్ళకి కట్టడం మన సంస్కృతిలోని ప్రాచీనమైన ఆచారం. ఇలా చేయడానికి గల కారణం ఏమిటంటే, ఎవరైనా చనిపోయిన తర్వాత వాళ్ళ శరీరం నుంచి ఆత్మ వేరేగా వెళ్ళిపోతుంది. అయితే మనిషి చనిపోయిన వెంటనే జీవించి ఉన్న వారిలోకి ప్రవేశించాలని ఆత్మ అనుకుంటూ ఉంటున్నదని హిందువుల నమ్మకం. చనిపోయిన శరీరాన్ని విడిచి తనను చూసేందుకు వచ్చిన వారిలో ప్రవేశించాలని, అక్కడే తిరగాలని ఆత్మ భావిస్తుందంట. అయితే ఆత్మను అలా చేయనివ్వకుండా శరీరంలోనే ఆత్మ ఉండేలా చేసేందుకు ఇలా రెండు కాళ్ళ బొటన వేళ్లను కలిపి ఒక దారం కడతారు. ఒక్కోసారి మన ఇంటి గోడల మధ్యలో రావి చెట్టు పెరుగుతుంది. ఈ చెట్టును పూర్తిగా తీసేసినా మళ్ళీ పెరుగుతుంది. అయితే hindu మతంలో రావి చెట్టు ఇంటిపై పెరగడం అశుభంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే పితృదోషం వల్ల రావి చెట్టు మన ఇంటి దగ్గర పెరుగుతుందంట. మీ ఇంట్లో చనిపోయిన పూర్వీకులు మీపై ఎక్కడో కోపంగా ఉన్నారని అర్థం చేసుకోవాలి. వాస్తుశాస్త్రం ప్రకారం మన ఇంటిలో మరణించిన వారి ఫోటోలను ఏ దిక్కున పెట్టుకుంటే మంచి ఫలితం ఉంటుందో చాలామందికి తెలియదు. చనిపోయిన వారి ఫోటో ఇంట్లో పెట్టుకునేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వాస్తుశాస్త్రం వివరిస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం చనిపోయిన పితృదేవతల ఫోటోలను ఉత్తరం వైపు చూసే విధంగా దక్షిణం గోడకు వేలాడదీస్తే మంచిదని శాస్త్రం చెప్తుంది. అంటే దక్షిణం గోడకు పూర్వీకుల ఫోటోలను వేలాడదీస్తే వారు ఉత్తరం వైపుకు చూస్తుంటారు. ఇలా వేలాడదీస్తే మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ తగ్గుతుంది. నెగటివ్ ఎనర్జీ తగ్గి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. దీంతో కుటుంబ సభ్యులందరూ ప్రశాంతంగా, ఆరోగ్యంగా, ఆనందంగా జీవిస్తారని పండితులు చెప్తున్నారు. మన ఇంటిలో చనిపోయిన వారి ఫోటోలను ఎక్కువగా పెట్టుకోరాదు. చనిపోయిన వారి ఫోటోలను ఎక్కువగా పెట్టుకుంటే ఇంటిలో నెగటివ్ ఎనర్జీ ఏర్పడే అవకాశం ఉంటుంది. దీనితో కుటుంబ సభ్యుల మధ్య కలహాలు ఏర్పడతాయని వాస్తుశాస్త్రం చెప్తుంది. అలాగే చనిపోయిన వారి ఫోటోలను పూజ గదిలో ఉంచి దేవుళ్ళతో సమానంగా పూజ చేయడం అస్సలు మంచిది కాదు. ఇలా చేస్తే దేవతల ఆగ్రహానికి మీ కుటుంబ సభ్యులు గురయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా చనిపోయిన వారి ఫోటోలను పడక గదిలో ఉంచకూడదు. బ్రతుకున్న వారి ఫోటోల ప్రక్కన చనిపోయిన వారి ఫోటోలను ఉంచరాదు. ఇలా చేస్తే బ్రతుకున్న వారి ఆయుష్ తగ్గిపోతుందంట. అలాగే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ కూడా ఏర్పడి కుటుంబ సభ్యుల ఆరోగ్యం క్షీణించే అవకాశం ఉంటుంది. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.